అయ్య బాబోయ్, ఏంటిది లడ్డు అంటారా? అవునండి, లడ్డనే అంటారు. ఏంటి ఇలా కూడా ఉంటుందా లడ్డు? ఎస్, ఉంటుంది. కలర్ వెయ్యని లడ్డు అనమాట, హెల్దీ లడ్డు. ఒకసారి చూస్తే అర్థమైద్ది కదా. చూడండి ఒకసారి, లడ్డు అంటారా దేమంటారు మీరే నాకు చెప్పాలి, కానీ హెల్దీ లడ్డు అనే చెప్తాను. చకచకా అయితే చూసేసేద్దాము. మన ఇంట్లో నార్మల్గా చేసుకునే ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ ఒక ఉప్మా రవ్వ మనకి ఒక కప్పు తీసుకోవచ్చు. మెజరింగ్ చాలా ఇంపార్టెంట్. సేమ్గా బెల్లం అయితే తీసుకోవాలి. సో ఇది నేను కలర్ వేయలేదు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది, కానీ కలర్ వేస్తే చాలా చాలా బాగుంది. ఈరోజు మా ఆయన తిని నన్ను చివాట్లు కూడా పెట్టాడనమాట. అదేంటో వీడియోలో చూపి చూపిస్తాను. కొంచెం అయితే యాలకుల పొడి, అలానే డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం ఏదైతే అది, అలానే నెయ్యి అనమాట. కావాలంటే మీకు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సాఫ్రాన్ కోసం వెళ్ళాను, కానీ చాలా కాస్ట్ ఉందని సాఫ్రాన్ అయితే తీసుకోలేదు. ఇంకా మనకైతే ముందుగా అయితే బెల్లంలో కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా అయితే కరిగించాలి. ఈ వీడియో నేను వచ్చేసి వేరే వాళ్ళది చూసే చేస్తున్నాను, నా ఓన్ అయితే కాదు. కానీ ఎలా వచ్చింది ఎలా ఉంది అనేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బెల్లాన్ని దీనికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది, మొత్తం కరిగించుకోవాలి కాబట్టి. మొత్తం కరిగించుకున్న తర్వాత పక్కనైతే పెట్టానన్నమాట. తర్వాత మనము ఏదైనా బాండీ తీసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకున్నానండి నూక అనేది, ఎందుకంటే వేయించుకున్న నూకను వేయించుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి కొద్దిగా అయితే నెయ్యి వేసుకొని దాంట్లో అయితే జస్ట్ అలా ఫ్రై చేసుకున్నాను. లేదు పచ్చి నూక అనుకోండి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకొని డబ్బాల్లో పెట్టుకుంటాను, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉండిద్దని. సో మొత్తానికైతే ఈ నూకని అటు ఇటు ఇటు అటు బాగా నేతిలో అయితే వేయించుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకుంటాను. సో ఇంకా ఈరోజు ఈవినింగ్ చేశానండి ఇది, అంటే త్రీ ఓ క్లాక్ అలా చేశాను. తర్వాత ఒక కప్పు తీసుకుంటే దానికి రెండున్నర కప్పులు అయితే రెండున్నర లేదా రెండున్నర రెండు బావు, సో రెండున్నర కరెక్ట్ సరిపోతాయండి. తీసుకొని అదైతే బాగా బాయిల్ అయిన దాకా అయితే మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి, బాగా కాగాలన్నమాట ఈ నీళ్ళు అనేది. చూసారు కదా, బాగా అయితే నీళ్ళు కాగింది. తర్వాత మనం ఉప్మా రవ్వ వేసుకొని మూత పెట్టేసి ఉప్మా రవ్వను అయితే ఉడికించుకోవాలండి. నార్మల్గా ఇది మనం గోధుమ నూక ఉప్మా చేస్తాం కదా, సో గోధుమ నూక ఉప్మా లాగా అనమాట. చాలా హెల్దీ అయిన ఉప్మా కూడా ఇది. సో చూసారు కదండి. సో ఒకసారి మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు మీరు పెట్టే సిమ్లో కానీ హైలో హైలో వద్దులండి, మీడియంలో పెట్టుకుంటే టైం అడ్జస్ట్ చేసుకొని మీరైతే మంచిగా దగ్గరికి వచ్చేంతవరకు ఉడికే అంతవరకు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను ఒక ట్వెల్వ్ మినిట్స్ తర్వాత తీసాను. చూసారు కదండి, కొంచెం ఉడుకు అయితే పట్టింది.
మొత్తం ఉడికిపోలేదన్నమాట. చూసారు కొంచెం నీళ్ళు ఉంది, చక్కగా ఉడకాలండి మనకి మెయిన్ ఇది. కానీ నాకు లడ్డు అంటే చాలా చాలా ఇష్టము, స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం. కానీ నేను స్వీట్స్ తినకూడదనమాట. సో అది కానీ తింటానండి, తిన తినకూడదన్నా కానీ తింటా ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడైతే తిననులేండి అసలు. మొత్తానికి మళ్ళీ కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉందని బాగా ఉడికించుకున్నాను. మరొకసారి మూత పెట్టి ఉడికించుకొని మొత్తానికి చూసారు కదండి, మొత్తానికైతే ఈ గోధుమ నూక ఉప్మా ఉడికింది. మనకి చాలా వీడియోస్ ఉంటాయండి. సో నేను నాకు పెద్దగా వంటలు అసలు రావు, ఏమీ రావు. ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం బెల్లం కరిగి పెట్టుకున్నది వడకట్టుకోవాలి, కొంచెం ఏమన్నా నలకలు అట్లా ఏమన్నా ఉంటే ఏమన్నా అనేసి. సో మీలో మంచిగా స్వీట్స్ కానీ ఏదైనా బాగా తయారు చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. సో నాకు ఇంట్రెస్ట్ అంటే అలా ఎప్పుడైనా చూసి చేస్తామండి. సో ఇదైతే నేను చేసి మా ఆయనకు పెట్టడం కూడా జరిగింది. ఆయన ఎన్ని చివాట్లు పెట్టారు మీకు లాస్ట్లో చెప్తానమాట. సో మొత్తానికి అది వేసి అది కూడా ఇది అది బాగా కలిసి మంచిగా పొడి పొడిగా అయ్యేంతవరకు అయితే తిప్పుకోవాలి బాగా. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, కొంచెం లూజు లూజుగా ఉంది కదా, కాస్త గట్టిపడేంతవరకు అయితే దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనము కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, లేదా సాఫ్రాన్ అయినా వేసుకో, అంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నేను కుంకుమ పువ్వు వేద్దామని షాప్కి వెళ్తే రెండు వందల పదిహేను చెప్పాడు కుంకుమ పువ్వు. వెనక తిరిగి వచ్చేసాను అనమాట. నా తెలివి చూడండి, ఇది ఆల్రెడీ పసుపు కలర్లో ఉండిద్ది కదా, నేను తెలివి తక్కువతనం అంటే ఇదేమన్నమాట, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. నేనేం చేశానంటే కొంచెం పసుపేసి కలిపాను. పసుపేసి కలిపిన తర్వాత అరే ఆల్రెడీ ఇది పసుపు కలర్లో ఉండిద్ది కదా నూక ఉప్మా లైట్గా, అర్రే ఎంత పని చేశానా అనేసి అనుకున్నా. నేను ఆలోచించాను ఏమన్నా కలర్లు వేద్దామంటే మా ఇంట్లో ఏం కలర్లు ఉండవండి, ఫుడ్ కలర్లు అసలు తినకూడదని నేను ఫుడ్ కలర్ ఉన్నది కూడా పడేసాను. ఎప్పుడైనా బిర్యానీలోకి వేద్దామని తీసుకొచ్చాను, కానీ దాని గురించి తెలిసిన తర్వాత తీసి అవకాడ వేసేసాను దాన్ని. కానీ సాఫ్రాన్ కుంకుమ పువ్వు మంచిది అంటారు కదా, బట్ కుంకుమ పువ్వు అయితే కాస్ట్ ఉందండి. నేను ఇంకా వెనక తిరిగి వచ్చాను, తర్వాత ఎప్పుడైనా తీసుకొచ్చుకోవచ్చులని. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కొంచెం నీళ్ళల్లో కుంకుమ పువ్వు కలుపుకొని వేస్తే కలర్ వచ్చేసిద్ది మనకి. లడ్డు మోతీచూర్ లడ్డు ఉండిద్ది కదా, సో అదనమాట. ఇక్కడ కొంచెం నెయ్యి అయితే వేసాను, ఎందుకంటే నెయ్యి వేస్తే మరి అంటుకుపోకుండా చక్కగా పొడి పొడిగా ఉండిద్ది అనేసి నెయ్యి అయితే వేసి తిప్పానండి. చూసారా ఇక్కడ నా తెలివి తక్కువ పని ఎంత పని చేసిందో, పసుపు నీళ్ళు వేసానండి నేను. వేసేటప్పుడు నేను ఎక్కడ ఆలోచించానో కూడా నాకు అసలు తెలియట్లేదు, ఏంటో ఎంత తెలివి తక్కువగా ఉన్నాను. ఆల్రెడీ అది పసుపే ఉండేది కదా, మళ్ళీ నేను పసుపు వేసి నిజంగా అండి నాకు అసలు వంటలే రావన్నమాట. నార్మల్గా వండుతాము, కొన్ని కొన్ని బాగానే వండుతానండి.
మా ఆయన అయితే ఇది దీన్ని ఏమంటారు, ఇది లడ్డు అంటారా, నీ దృష్టిలో ఇది లడ్డా అనేసి అన్నారండి. తర్వాత అయితే యాలకుల పొడి వేసేసాను. వేసి మొత్తం ఇలా కలుపుకున్నాను. ఏదో ట్రై ట్రై చేశాను, కాకపోతే ఇక్కడ కలర్ లేదు కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. మంచిగా ఫుడ్ కలర్ వేసామనుకో మంచి కలర్ఫుల్ ఉండిద్ది. బట్ ఇది హెల్తీగా ఉంటుంది కదా, ఎందుకంటే నేను పంచదార కూడా వేయలేదు, బెల్లమే వేసాను. కాకపోతే మనకి హెల్దీ అయినవి మనకి ఎందుకు ఎక్కువ చెప్పండి, మైదాతో వేసినవి, పంచదారతో చేసినవి ఇవంటే బాగా మంచిగా నోట్లోకి వెళ్ళిపోతాయి కదా. తర్వాత వచ్చే అనర్థాలు మాత్రం అప్పుడు తినేటప్పుడు తెలీదు. ఇలా హెల్దీగా ఏమన్నా చేసి పెట్టామనుకో నచ్చమండి ఇంట్లో. మా ఇంట్లో అయితే అలానే ఉండిద్ది, నచ్చమన్నమాట. అది మంచిగా పంచదార మైదా వేసి కలిపి కలిపి రెండు ముద్దలు చేసి పెట్టినా కానీ అబ్బా ఎంత బాగుందో అనేసి అంటారు. మొత్తానికి ఇది మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మంచిగా పొడి పొడిగా ఉంది కదా, సో యాలకుల పొడి కూడా వేసాం కదా, కాకపోతే ఫుడ్ కలర్ వేయలేదండి, బాగా పసుపుగా ఉంది కదా. సో అదేనండి చెప్పినట్లుగా బాగా చల్లారిపోయిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకొని లడ్లు అయితే చుట్టానండి. మొత్తానికి లడ్లు చుట్టి నేను ప్లేట్లో కూడా పెట్టి మా ఆయనకైతే ఇచ్చేసానండి. ఇస్తే తిన్నారనమాట. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కలర్ వేయకపోవటం అండి. అది ఆయన దృష్టిలో బాగాలేదు, కానీ ఇది నేను జస్ట్ నేను డైట్లో ఉన్నాను కాబట్టి జస్ట్ నాలుక మీద పెట్టుకున్నానండి. కొంచెం స్వీట్ అనేది తక్కువైంది. నేను బెల్లము ముప్పావే వేసానండి. బెల్లం ఈక్వల్గా ఉండాలి, బెల్లం కొంచెం తక్కువైంది. అలానే ఇక్కడ నేను చేసింది ఏంటంటే కలర్ వేయలేదు అంతే తప్ప టేస్ట్ బాగుందండి. ఎందుకంటే మోతీచూర్ లడ్డు అంటే మనకి గోధుమ నూకతో చేస్తారని నాకు ఇప్పుడు వరకు తెలియదండి నిజంగా. ఏదో మనకి యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి కదా, వీడియోస్ చూస్తున్నప్పుడు సరేలే మనం కూడా చేద్దాము వస్తాయి అన్నట్లుగా చేశాను. ఇక్కడ మనకు వచ్చేసి నూక ఎక్కువైపోయిందండి, అంటే నేను క్వాంటిటీ ఎక్కువ వేసాను, మా ఇంట్లో తినేవాళ్ళు లేరు కదా. సో నెక్స్ట్ టైం నేను కలర్ వేసి అయితే మంచిగా ఇంకా చిన్నగా కొలతతో అయితే చేస్తాను. బాగానే ఉంది, కొంచెం స్వీట్ తక్కువైంది అంతే తప్ప మా ఆయనకైతే అసలు నచ్చలేదు. ఇదేంటి ఇది ఉప్మా ఉండ అనేసి అంటున్నారు. అయ్యో ఇది ఉప్మా ఉండ కాదు, కొంచెం అలానే ఉండిద్దిలే తినండి అంటే అసలు తినలేదండి. ఎంత ఒక్క ఉండ తిన్నారు, అది కూడా నేను బలవంతాన నోట్లో పెడితే తిన్నారనమాట. ఆయన తిని ఏంటిది నాకొద్దు నాకొద్దు అన్నారు. ఇది హెల్దీ కొంచెం, ఎందుకంటే గోధుమ నూక చాలా హెల్దీ అని అందరికీ తెలుసండి. ఆయనకి నచ్చలేదు, సరేలేని సగం పక్కన పెట్టి రేపు డబ్బులు ఇవ్వండి, సాఫ్రాన్ కొనుక్కొచ్చి కుంకుమ పువ్వు కొనుక్కొచ్చి మిగతాది చేస్తాను అని చెప్పాను అనమాట. ఏమేమో నాకు అసలు అసలు వద్దు, దీంట్లో బెల్లం లేదు ఏమి లేదు, ఇదేంటి అసలు ఊడిపోతుంది లడ్డు అనేసి అన్నారండి.
ఇది మనకి పట్టుకోగానే ఊడిపోతాయి కదండి నార్మల్గా ఇట్ట ఒత్తితేనే. అదే కదా మోచి మోతీచూరు లడ్డు. మరి మన స్వీట్ దాంట్లో మనం దాంట్లో ఉన్న పంచదార వేస్తే మరి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది. ఇక్కడ పంచదారని అవాయిడ్ చేసాం కదా, మంచిగా జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మరి ఇంట్లో ఏమో ఏం అడిగినా ఏమీ తీసుకురారు, కానీ ఏదైనా వండి పెట్టేటప్పుడు ఇదేంటి ఇలా ఉంది, అలా వేస్తే బాగుండిద్ది, ఇలా వేస్తే బాగుండిద్ది అన్నప్పుడు అన్నీ తీసుకొచ్చి మరి ఇంట్లో పెట్టాలి కదా. కాదు ఏమన్నా తీసుకొచ్చే వాడేమనుకోండి, ఆ డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, అవి వేస్ట్ అవుతున్నాయి, ఈ వేస్ట్ అవుతున్నాయి అని మా ఇంట్లో అంటారండి. సో అందరిళ్ళల్లో కూడా ఇదే ఉందండి, తీసుకొచ్చే వాళ్ళు తీసుకొస్తారండి. మరి జీడిపప్పులు గీడిపప్పులు అలాంటివి ఉంటే మరి మంచిగానే ఉండిద్ది. మరి అవన్నీ లేనప్పుడు ఎలా ఉండి చెప్పండి? తినరంట అసలు. నాకు వద్దు అసలు, ఇది నాకు వద్దునే వద్దు, బాగాలేదు అసలు. అలా ఎందుకు బాగుంటాయి? పంచదారతో చేసిన లడ్లు, మైదాలతో చేసిన కేకులు అయితే మంచిగా ఉంటాయి వీళ్ళకి. ఇంట్లో చేసి పెట్టే అయితే ఎక్కువ అనమాట. సో మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా చూసి చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ వేయలేదు కాబట్టి ఇలా ఉన్నాయి, కలర్ వేస్తే బాగానే ఉంటాయి. అందుకే సాయంత్రం డబ్బులు దొబ్బైనా వెళ్ళి ఆ పువ్వు తీసుకొచ్చి మిగతాది చేసి ఆయనకే పెడతాను, అలానే పెట్టాలి.